ఇచ్చాడు కనుక ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించండి, ఆయన నమ్మండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఏదో కులం మార్చడానికి, మతం మార్చడానికి రాలేదు పిల్లారా, ఒక మార్గాన్ని అయితే చూపించడానికి వచ్చారు. ఆయన ఏమన్నాడంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాడని ఆయన వాక్యం సెలవిస్తుంది పిల్లారా. కావున గమనించండి, ఈ విలువైన సమయం పోగొట్టుకోవద్దు. ఎందుకంటే మనము ప్రేమ చల్లారిపోయిన రోజులలో ఉన్నాం పిల్లరా. ఒకవైపు కరువులు, ఒకవైపు ప్రేమ చల్లారిపోయిన రీతిలో ఉన్నాం. అలాగే ఎన్నో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని ఆయన వాక్యం సెలవిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరించి ఎవరైతే ఆయన కావాలనుకుంటారో మీ హృదయం విశ్వసిస్తే ఆయన మిమ్మల్ని క్షమించడానికి, ఆయన మిమ్మల్ని తన రక్తంతో కడగటానికి సిద్ధంగా ఉన్నాడని ఈ వాక్యం మీకు ప్రభు అందిస్తూ ఉన్నాడు పిల్లారా. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా మరణం ఉంది, మరణం తర్వాత నిత్య నరకము, నిత్య రాజ్యం ఉంది. ఆ నిత్య రాజ్యాన్ని మనకు ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. కావున ఈ వాక్యాన్ని మీరు అంగీకరించినట్లయితే ఆయన కనుక మీరు ఎవరైనా దేవుని వాక్యాన్ని విశ్వసిస్తే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహానీయుడమైన దేవ, పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అత్యున్నత ప్రేమ స్వరూపులకు దేవా, మా ప్రియ పరలోక దేవానికి స్తుతులు స్తోత్రం. ఈ యొక్క దొడ్డంపల్లి గ్రామాన్ని ప్రేమించి ప్రభా నీ వాక్కును బయలుపరిచారు, అందరిని బట్టి స్తోత్రం దేవా. అయ్యా మరి ప్రభా, నీ వాక్కును ఎంతమంది విన్నారో ప్రభా వారిని దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి. అయ్యా వారి యొక్క పాడి పశువులను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసినటువంటి కష్టాజీతాన్ని కూడా అనుభవించడం కూడా మీరు సాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. దేవా మీ ఘనమైన పాదముల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. ఏ ఒక్కరు నశించడం మీ చిత్తము కాదు కదా ప్రభా, ఏ ఒక్కరు నిత్య నరకానికి పోవటం చిత్తం కాదనే ప్రభా మా కొరకునైనా మీ యొక్క అమూల్యమైన రక్తాన్ని కల్వరి శిలువలో రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టిన గొప్ప దేవానికి స్తోత్రం దేవా. అయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవానికి స్తోత్రం నాయన. అయ్యా మరి ప్రభా యొక్క నాయన కరపత్రిక పంచి ఉండగా ప్రభా చదువుతున్న వారి విషయంలో ప్రభా నిశ్చయంగా ఆయన తండ్రి వారు మనోరథ వెలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా, కృప చూపమని ప్రార్థిస్తున్నాం. అయ్యా అదిగో మరి ప్రభా మీ దీనదాసులైన అయోగ్యులము మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా ఈ గ్రామాన్ని దర్శించండి, బలపరచండి. అయ్యా ప్రతి బిడ్డను మీ రక్తంలో కడగమని కూడా ప్రార్థిస్తున్నాం, మీ జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం. నీకు వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.